Hello everyone, welcome back to Alignalyf. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారు కదా? సో ఇప్పటికే మీకు థంబ్నెయిల్ అండ్ టైటిల్ చూసి అర్థమైపోయి ఉంటుంది కదండి. సో నా దగ్గర ఉన్న వాటిలో కొన్ని మంచి మంచి జర్మన్ సిల్వర్ కలెక్షన్ ఈరోజు మీకు చూపించాలనుకుంటున్నాను. సో ఎవరైనా పూజ దగ్గర కొనాలి అనుకునే వాళ్ళకి ఏమన్నా వీటిలో హెల్ప్ అవుతుందేమో, యూజ్ అవుతుందేమో అన్న థాట్తో స్టార్ట్ చేశాను. అసలు యాక్చువల్లీ ఇది స్టార్ట్ చేయడానికి రీజన్ ఏంటంటే, కొన్ని యాక్చువల్లీ క్లీన్ చేయాల్సిన ఉన్నాయండి దేవుని సామాగ్రి. సరే ఎలాగో క్లీన్ చేయడానికి తీశాను కదా అని చెప్పి నేను వీడియో చేద్దామని చేశాను. ఇంకా చేయలేదండి. సో వీడియో చేసిన తర్వాత క్లీన్ చేసి మళ్ళీ దేవుడి దగ్గర పెట్టేస్తాను. సో మీకు ఫస్ట్ నేను ఇక్కడ మీకు వీడియోలో చూపిస్తున్నాను కదా, ఇవి కుందులు అన్నమాట. దేవుని కుందులు, మనం దీపం వెలిగించుకుంటాం కదా, అవి నేను రెండు తీసుకున్నాను. పెయిర్ అనమాట, ఈచ్ పెయిరు. ఇది లెంత్ ఎంత అనేది నాకు కరెక్ట్గా గుర్తులేదండి. I think 10 or 10 inches or something, 10 centimeters అలా ఏవో లెక్కలు ఉంటాయి కదా, అలా నేను తీసుకున్నాను. బట్ మన ఆర్మ్కి కొంచెం తక్కువ ఉండొచ్చు, ఆల్మోస్ట్ అంత హైట్ ఉంటాయండి. ఆర్మ్ అంత ఉండకపోవచ్చు, maybe half of the arm అనుకోండి, అంత హైట్ ఉంటాయి. మీకు వీడియోలో చూపిస్తున్నాను కదా. సో ఇవన్నీ ఇంకా క్లీన్ చేయాలన్నమాట. సో చేసే ముందు ఒకసారి మీకు చూపిద్దామని చెప్పి చేశాను. నాకు ఇవి రెండు కలిపి అరౌండ్ 4500 are 4900 పడ్డాయండి. బిలో 5000 ఇదైతే నాకు గుర్తుంది. ఇవన్నీ నేను తీసుకుని 3 ఇయర్స్ పైనే అవుతుంది. సో ఇప్పుడు ప్రైజెస్ ఖచ్చితంగా పెరుగుంటాయని అనుకుంటున్నాను. ఇది నేను రీసెంట్గానే తీసుకున్నాను. I think 800 అలా పడినట్టుంది. రీసెంట్గా అంటే వరలక్ష్మి వ్రతం ఆ టైముల్లో తీసుకున్నాను నేను ఇది. స్పూన్ సపరేట్గా అండి. బట్ గ్లాస్ ఏదైతే ఉందో అది వచ్చేటప్పటికి 700 అండ్ లోపల మనకి స్పూన్ ఏదైతే ఉందో అది వచ్చేటప్పటికి 150. జనరల్గా ఇది మనం పంచామృతం ఇలాంటివన్నీ కలుపుకోవడానికి యూస్ చేసుకుంటాం కదా, సో అదన్నమాట. ఇవైతే నాకు చాలా నచ్చాయి. ఇది పెయిర్ 1200 ఆర్ 1400 తీసుకున్నారు. నాకు తెలిసి ఇప్పుడు ఒక 18,000 2000 దాకా అయి ఉంటుందో లేకపోతే సేమ్ ఉండొచ్చు, నాకు తెలియదండి. బట్ ఇవి ఒక పెయిర్ అనమాట. ఒక్కొక్కటి వచ్చి 500-600 అలా పడినట్టు గుర్తు నాకు. నాకు మెయిన్ నచ్చింది ఏంటంటే, మీరు బౌల్ కింద నేను చూపించాను కదా, ఆ ఎలిఫెంట్ కుందులు వచ్చినాయి కదా, అది నాకు చాలా అంటే చాలా నచ్చాయన్నమాట. సో చాలా బాగున్నాయి. అండ్ ఇందులో నేను ఇప్పటివరకు ఆల్రెడీ ప్రసాదాలు ఇలాంటివన్నీ కూడా వేశానండి. మీకు వీడియోలోకి బౌల్స్ కొంచెం చిన్నగా కనిపిస్తున్నాయి కానీ లేదు, మనము పులిహోర, పరమాన్నం ఇలాంటివి పెడుతుంటాం కదా, సో అవన్నీ కూడా నేను పెట్టాను. ఇంకొక విషయం ఏంటంటే, ఇవేమీ మనది ఒరిజినల్ సిల్వర్ కాదు కాబట్టి, జర్మన్ సిల్వర్ కాబట్టి మీరు ఏదైనా ప్రసాదం పెట్టేటప్పుడు ఇందులో అరిటాకు కానీ తమలపాకు కానీ ఏదైనా ఆకులో పెట్టండి. అంటే డైరెక్ట్గా పెట్టకూడదని కాదు, బట్ మనం ఏం కన్జ్యూమ్ చేస్తున్నాం అనేది మనకు అంత కరెక్ట్గా తెలియదు కాబట్టి ఏదైనా ఆకులో పెడితే మంచిది అని నా ఉద్దేశం. బట్ ఎవరిష్టం వాళ్ళదండి. జస్ట్ ఒక సజెషన్. ఇది జర్మన్ సిల్వర్ కాదండి, ఒరిజినల్ సిల్వరే. But of course 1 or 2 items ఇందులో ఉన్నాయి. సో ఉన్నాయి కదా అని మీకు చూపిస్తున్నాను. ఇది అసలు నాకు గుర్తు కూడా లేదండి, ఎప్పుడో తీసుకున్నది. సో ఇవి చాలా ఇలాంటి పీసెస్ అయితే చాలానే ఉన్నాయి. బౌల్స్ కొంచెం చిన్నవి, కొంచెం పెద్దవి అలాంటివన్నీ కూడా. బట్ ఇవి నాకు చాలా నచ్చుతాయి. బట్ డిఫరెన్స్ చూసారు కదా, జర్మన్ సిల్వర్కి సిల్వర్కి ఎంతైనా ఒరిజినల్ సిల్వర్ ఒరిజినల్ సిల్వరే. బట్ ప్రతిదీ మనం అంత పెద్ద పెద్దవి కాస్ట్లీలో మనం కొనలేము. అండ్ మోర్ ఓవర్ ఈ మధ్య చాలా అంటే చాలా ప్రైజెస్ కూడా పెరిగిపోయినాయి సిల్వర్వి. సో అందుకని చెప్పి నన్ను అడిగితే కొంచెం బెటర్. ఇవి కూడా ఒరిజినల్ సిల్వరేనండి. సో మీ అందరికీ ఇది వచ్చేటప్పటికి నాకు ఇది రీసెంట్‌గా వరలక్ష్మి వ్రతానికి ఒకళ్ళు గిఫ్ట్ లాగా, అంటే రిటర్న్ గిఫ్ట్ అంటారు కదా, అలా ఇచ్చారు. సో ఇది ఏంటనేది కూడా నాకు తెలీదు. బట్ నేనైతే జర్మన్ సిల్వర్ అనే అనుకుంటున్నాను. మీ అందరికీ చూపిస్తున్నాను కదా. నేను యాక్చువల్లీ ప్రైస్ అడగలేదు, మనకి గిఫ్ట్ ఇచ్చారు కాబట్టి. బట్ ఎవరికైనా నచ్చుంటే చెప్పండి, డెఫినెట్‌గా నేను అడిగి మీకు ప్రైస్ అయితే చెప్తానన్నమాట. నాకైతే బాగా నచ్చింది. అంటే రిటర్న్ గిఫ్ట్స్‌కి ఇలాంటివి ఇవ్వడం బెస్ట్ ఏమో. బట్ ప్రైస్ బట్టి కూడా డిపెండ్ అయ్యి ఉంటుంది. ఎందుకంటే ప్రతి ఒక్కరికి బడ్జెట్ ఫ్రెండ్లీ కూడా చాలా ఇంపార్టెంట్ కదా. సో ఆ బడ్జెట్లో ఉందో లేదో మనకు తెలీదు, నేను కనుక్కొని చెప్తాను. బట్ నేను కొంచెం రిగ్రెట్ అయినవి ఏంటంటే ఇది, నెక్స్ట్ ఇంకొకటి చూపిస్తాను. ఇవి రెండు మీరు చూస్తున్నారు కదా, ఎక్కువ చాలా త్వరగా పాడైపోయింది. అంటే లోపల స్టెయిన్స్ చూసారు కదా మీరు, తుప్పు పట్టినట్టు అయిపోయినాయి. మరి ఇప్పుడు క్లీన్ చేశాక పోతాయో లేదో నాకు ఇంకా తెలీదు. క్లీన్ చేసిన తర్వాత డెఫినెట్గా మీరు నాకు ఎవరికైనా కావాలి అంటే ఇన్ఫర్మేషన్ కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. డెఫినెట్గా నేను క్లీన్ చేసిన తర్వాత మీకు ఆ స్టెయిన్స్ అలానే ఉన్నాయా పోయాయా అనేది చెప్తాను. అంతేకాకుండా ఇంకెవరైనా ఆల్రెడీ జర్మన్ సిల్వర్ అనేది యూస్ చేసుంటే కనుక నాకు ఒకే ఒకసారి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, ఇవి ఎలా పోతాయి అండ్ ఈజీగా ఎలాగా మనకి మళ్ళీ ఒరిజినల్ రీగెయిన్ అవుతాయి అనేది. ఇది మళ్ళీ ఒరిజినల్ సిల్వరేనండి. ఇందాక మీకు చూపించాను కదా, ఇవి రెండు కూడా జర్మన్ సిల్వర్ కాదు, నార్మల్వి. ఇవి మాకు మ్యారేజ్కి ఎవరో గిఫ్ట్ ఇచ్చారు, అంటే మాకు తెలిసిన వాళ్ళు గిఫ్ట్ ఇచ్చారనమాట. బట్ ఇవి కూడా నాకు చాలా నచ్చుతాయి. సో ఇలా చెప్పాను కదా, అన్నీ మిక్స్ అయి ఉన్నాయని. కొన్ని ఏవైతే క్లీన్ చేయాల్సినవి ఉన్నాయో ఆ మిక్స్ అయినవన్నీ కూడా నేను సరే చేశాను కదా అని మీకు వీడియో కోసం పెట్టాను. వీటిల్ని అరటి కుందులు లేకపోతే అరటి గెలలు అంటారట. సో పాయింట్ ఏంటంటే మీరు ఇక్కడ చూస్తే లోపల అందులో అరటి గెలలు ఉంటాయి. అవి సపరేట్గా క్లీన్ చేద్దాము అని చెప్పి నేను తీయలేదు. మీకు ఇలా స్టాండ్ లాగా నుంచోవడానికి చాలా నీట్గా కొమ్మలతోటి అలా ఉంటుంది. జస్ట్ ఇక్కడ నేను ఒక శాంపుల్ అరటి గెల పెట్టాను, మీకు ఎండ్లో చూపిస్తాను.
ఇవి కూడా జర్మన్ సిల్వరేనండి. సిల్వర్ కాదు. అదిగోండి వీటిని అరటి గెలలు. సో, ఏంటంటే అలాగ ఒక ఇటొక 3 అటొక 3 అలా 6 వచ్చాయి నాకు. జస్ట్ మీ అందరికీ చూపిద్దామని చెప్పి పెట్టాను. అండ్ ఇది ఒకటి ఇంకొక రీగ్రెట్ అండి. ఈ సిల్వర్ ప్లేట్ కూడా మీకు చెప్పాను కదా నేను. ఇది కూడా నాకు త్వరగా స్టెయిన్స్ పట్టేశాయి. సో, చాలా అంటే చాలా బాధ అనిపించింది. ఎందుకంటే ఇవేం తక్కువ కాస్ట్‌లు కాదండి. 3000, ఆ చిన్నది వచ్చి అరౌండ్ 1500 ఎంతో పడింది. సో, ఇవన్నీ కూడా కొంచెం ఎక్కువ ప్రైజులు పెట్టే కొన్నాను. సో, తర్వాత అనిపించింది ఏంటంటే ఇంత డబ్బులు పెట్టినప్పుడు అట్‌లీస్ట్ ఒక్క ఐటమే ఒరిజినల్ సిల్వర్ మంచిది తీసుకోవాల్సిందేమో అని. బట్ ఆగదు కదా మనకి. పైగా లేడీస్‌కి ఇలాంటివన్నీ కూడా చాలా నచ్చుతాయి కదా! ఇవి జనరల్‌గా జర్మన్ సిల్వర్ షాప్సే కాదండి. ఈ మధ్య ఎగ్జిబిషన్స్‌లో గానీ, ఈ స్ట్రీట్ మార్కెట్స్‌లో గానీ, అండ్ ఇంకా డెకార్ సిల్వర్ షాప్స్ అని చెప్పి ఉంటున్నాయి కదా! అలాంటి ప్లేసెస్‌లో కూడా పెడుతున్నారు. సో, యాహ్! అలాంటి ప్లేసెస్‌లో కూడా పెడుతున్నారు కదా! సో, చాలా ప్లేసెస్‌లో అయితే ఉంటున్నాయి. బట్ అంటే ఏంటంటే చూసినవన్నీ కొనలేము. ఎట్ the same time కొన్నిసార్లు ఏంటంటే దేవుడికి దీనికి ఇది బావుంటుందని తెలియకుండా ఒక్కొక్క పూజకి ఒక్కొక్కటి తెచ్చేస్తూ ఉంటాము. అలా నా దగ్గర తెలియకుండా ఎక్కువైపోయినయే ఉన్నాయన్నమాట. సో, అందులో కొన్ని ఏదైతే రీసెంట్‌గా నేను దసరాకి అవ్వచ్చు, అంతకుముందు ఇంట్లో పూజలు కావచ్చు యూజ్ చేశానో అవి నేను ఈరోజు మీకు చూపించాననమాట. సో, మీ అందరికీ ఈ కలెక్షన్ నచ్చిందనే అనుకుంటున్నాను. ఇన్ కేస్ మీకు నచ్చితే చెప్పండి. ఇలాంటిది ఇంకా మంచి కలెక్షన్ ఉంది. దీనికన్నా డెఫినెట్‌గా బెస్ట్ ఇవి క్లీన్ చేయాలి కాబట్టి నేను చూపిస్తున్నాను. బట్ ఇంకా మంచి మంచి బెస్ట్ ఆప్షన్స్ ఉన్నాయి. నేను మీ అందరికీ డెఫినెట్‌గా చూపిస్తాను. అండ్ ఇవి పూజలప్పుడు అలాంటప్పుడు చాలా బాగుంటాయి. అండ్ ఇవి మనం అంటే ఇవి నేను జర్మన్ సిల్వర్‌లో తీసుకున్నాను. బట్ సిల్వర్‌లో కూడా ఇలా మనం కావాలంటే చేయించుకోవచ్చు. సో, మెయిన్‌గా నాకైతే ఆ ఎలిఫెంట్ కుందులతో ఉన్న బౌల్స్ నచ్చాయి. మీ ఫేవరెట్ ఏంటో నేను చూపించిన వాటిలో నా కమెంట్ సెక్షన్‌లో కమెంట్ చేయండి. మీకు ఏదైనా డీటెయిలింగ్ ప్రైస్ కావాలన్నా కూడా నాకు చెప్పండి, నేను చెప్తాను. మ్యాక్సిమం నాకు గుర్తున్నంత వరకు మీకు ప్రైజెస్ చెప్పాను. సో, ఏదైనా మిస్ చేసి ఉంటే కనుక మీకు కావాలి అంటే నాకు చెప్పండి. మీ అందరికీ కూడా డెఫినెట్‌గా ఈ కలెక్షన్స్ నచ్చాయనే అనుకుంటున్నాను. అండ్ ఇవే కాకుండా నేను ప్రీవియస్‌గా కూడా మంచి మంచి జ్యువెలరీ కలెక్షన్స్, డ్రెస్ కలెక్షన్స్ అవ్వచ్చు. అండ్ ఎవ్రీడే ఈవినింగ్ ఒక మంచి ఇన్స్టాంట్ క్విక్ రెసిపీ, అది కూడా హెల్తీ రెసిపీస్ పెడుతున్నాను. సో, ఒక్కసారి మీరు ఫస్ట్ టైం అయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకుని చూడండి, మీ అందరికీ నచ్చుతుంది. ఓకేనా? బాయ్.